హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అజయ్ని. గైస్, ఎప్పటిలాగానే నిన్న జరిగిన సండే మార్కెట్కి అయితే వెళ్ళాను. మన కొత్తపేటలోని సండే మార్కెట్కి అయితే. అక్కడ ఎంటర్ అవ్వగానే మన రిలయన్స్ పెట్రోల్ బంక్ పక్కన ఒక పెద్ద ఆయన అయితే ఈ ఫారం కోళ్ళు అయితే కోసేసి బొచ్చు బిగేసి పసుపు రాసేసి బాగా కాల్చి, ఇదిగోండి కేజీ వచ్చేసి రెండు వందల యాభై లెక్కనైతే అమ్ముతున్నాడు గైస్. మనం తింటున్న గుడ్లు ఉంటాయి కదా, ఆ గుడ్లు ఈ కోళ్ళే పెడతాయన్నమాట. ఈ గుడ్లు పెట్టే టైం అయిపోయిన తర్వాత ఈ కోళ్ళని తీసుకొచ్చేసి ఇలా మాంసం కింద అయితే అమ్మేసేస్తారంట గైస్. కాకపోతే ఏంటంటే మన బాయిలర్ కోడి ఉంటుంది కదా, మన చికెన్ షాప్లో కొనుక్కొచ్చుకుంటాము, ఆ కోడి కంటే కూడా ఈ కోడి అనేది చాలా గట్టిగా ఉంటుందంట పీసెస్. మీ ఏరియాలో బ్రాయిలర్ కోడి కేజీ ఎంత ఉందో తప్పకుండా కామెంట్ చేయండి గైస్. ఆ పీసెస్ కూడా చూసారా ఎంత గట్టిగా రెడ్గా మీట్ లాగా ఉందో, చాలా గట్టిగా అయితే అనిపిస్తుంది చూస్తుంటేనే. ఆయన కూడా ఏంటంటే కొంచెం బలవంతంగా నరుగుతున్నాడు ఆ పీసెస్ అయితే. చూసారు ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి. ఇంకో విచిత్రం ఏంటంటే ఇందులో నేను చూసింది మన చేపలో జన, అదే గుడ్లు ఉంటాయి చూసారా, చేప జన అంటారు చూసారా, అలాగే ఈ కోళ్ళు కూడా జనలాగా పసుపుగా చిన్న చిన్న గుడ్లు, అలాగే పక్వానికి వచ్చిన పెద్ద గుడ్డు కూడా వచ్చింది, అది కూడా చూపిస్తా చూడండి. అసలు బయట పెడతారు చూడండి, ఆ గుడ్డు అయితే కనిపించింది నాకు డైరెక్ట్గా. చూడండి చూపిస్తాను అది కూడా మీకు. నా ప్రతి ఆదివారం ఆ ఫిష్ మార్కెట్ పక్కన అయితే పెడుతుంటాడంట. ఇదిగోండి మనం అనుకున్న గుడ్లు అయితే వచ్చేసినాయి చూసారు, అక్కడ తెల్ల గుడ్డు చూసారు మీరు కూడా. గైస్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.